ఎన్ని సార్లైనా క్వశ్చన్ అడిగండి అన్నీ చెప్తా అధ్యక్ష ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట నన్ను ఎవరైనా దొంగ అంటే వాళ్ళు యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళది కదా అధ్యక్ష అధ్యక్ష నేను ఎక్స్ప్లెయిన్ చే గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది వారు లో మాట్లాడలేదు సార్ ఎవరు కూడా వినబడలేదు వారు మాట్లాడింది లో వినబడదు దాన్ని వారు తిరిగి వాపసన్నా తీసుకోవాలని ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ స్పీకర్ సార్ నేను లేచి మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు అన్నప్పుడు నేను ఏమనాలి అది తప్పైనప్పుడు నేను అన్నది తప్పు ముందు మరి ఆ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా అందువల్ల అక్కడ నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిందో ఆయన ఉద్దేశించి నేను అన్నా ఇఫ్ యూ వాంట్ టు ఎక్స్పెల్ యూ కెన్ ఎక్స్పెల్ బోత్ అండ్ శ్రీధర్ బాబు షూట్స్ వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు నేను అన్నోని అన్న అనకపోతే లేదు నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా అనకపోతే లేదు రైట్ బట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు బతి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్ సార్ శ్రీడర్ బాబు గారు కూర్చోండి నేను విడ్రా చేసుకున్నా ఇంకేమి ఇంకేంటి దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు ఇబ్బంది లేదు దాన్ని ఆశ తెంపు శ్రీడర్ నేను విత్ చేసినది అట్లా ఇయ్య సార్ మినిస్టర్కి ఇస్తారు మీరు మినిస్టర్ ఇంకా రాజగోపాల్ రెడ్డి గారు నువ్వు హోమ్ మినిస్టర్ ఇంకా ఇస్తారలే నీకు మైక్ ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు కూర్చోండి దయచేసి మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు కూర్చోండి ఐ విష్ యూ షుడ్ బికమ్ హోమ్ మినిస్టర్ ప్లీజ్ స్టే డౌన్ సార్ స్పీకర్ సార్ సభను ఆర్డర్లు పెట్టే టుబు గారి పద్ధతి కాదు సార్ సభ నడిపే పద్ధతిది కాదు సార్ సభ నడిపే పద్ధతిది కాదు సార్ సార్ ప్లీజ్ అంత సీనియర్ సభ్యుడు ఎల్ఏ మినిస్టర్గా పనిచేసిన అంటుండే నాకు వ్యక్తిగతంగా దగ్గర మిత్రుడు అది వేరే విషయం పక్కన పెడదాం కానీ ఆన్ రికార్డ్ మైక్ లో ఒక సభ్యుని చేస్తున్నాను అని ఏంటి అధ్యక్ష అంటే మీరు ఏమి అంటే మీరు ఈ అసెంబ్లీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి మీ ప్రభుత్వాన్ని చక్కగా ముఖ్యమంత్రిగా నాయకత్వంలో మా డిప్యూటీసీఎం నాయకుడు మంచి పనులు చేస్తుంటే మీరు జీవించుకోవాలి ఏమో అరే ప్రజలు వింటునే అధ్యక్ష తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు కొట్లాడిన తెలంగాణ వ్యాధి ఆత్మ గౌరవం కోసం అటువంటి గౌరవం కోసం ఆంధ్ర ఆంధ్ర ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం నడపలేరు ఉన్నారు కానీ ఈరోజు మీరు ఏమనుకున్నారు మీరే బర్మంటూ ఇక మీరు ఎవరు రావాలనుకున్నారు తెలంగాణ ప్రజలు ఆశీర్వదించే కాంగ్రెస్ పార్టీ అసలు మీరు ప్రభుత్వాన్ని నడపలేరు అనుకున్నారు బ్రహ్మాండంగా ప్రభుత్వం నడిపి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మంచి పనులు చేస్తుంటే జీర్ణించుకోలేక అసహనంతో ఒక సభ్యుని పట్టుకొని యూజ్లెస్ అంటున్నా అంటే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష క్షమాపణ చెప్పాలి అధ్యక్ష ఇది చాలా అది చాలా అన్యాయం ఇది చాలా అన్యాయం ఎందుకంటే ఈ సభ గౌరవాన్ని ఒక సీనియర్ సభ్యుడు ఆ విధంగా సభ్యులు ఉద్దేశించి మాట్లాడుతుంటే తెలంగాణ కోసం పోరాడింది మీరు మీరు ఒక్కే అనుకుంటే తెలంగాణ రాలేదు ఇది ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో మీరు ఏం మాట్లాడారు నరేమనుకుంటూ ఇక మీరు ఆధార సాగవు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆస్వాదించుడు ఈ మాటలు హరీష్ రావు గారు నేను చెప్తున్నా మీకు సభ మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా తెలంగాణ ప్రజలే తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏ గౌరవం ఉన్నా సభ్యుల సంస్కారం మీద గౌరవం ఉందా బేసక్తిగా మీకు క్షమాపణ చెప్పాలి చెప్పాలి చెప్పాల్సిందే మీ ప్లేస్ నేను కూడా చెప్తా మీకేం కొమ్ము మీరు మీకేం మీరు మీకేం కింద పడిపోరు మీ కిరీటం ఏం పడిపోదు కానీ ఆ మాట ఏమైనా మాత్రం మీ వ్యక్తి ఇంకా అంటే కొత్త సభ్యుడు అంటే మేము బాధపడే కానీ పడుతుంది కానీ హరీష్ రావు గారు అంటే ఉద్యమకారుడు మంచి పేరు ఉంది మీరు అన్నీ కూడా గౌరవిస్తాం ఏం భాష అధ్యక్ష తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ సమాజం మొత్తం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేసి ఈ సభ నడుస్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళ సమస్యల కోసము మాట్లాడే ఒక మంచి భద్రత మనం చెప్పాలి కానీ మీకు ఎప్పుడు అధికార హయాలో కావాలి ప్రతిపక్ష వద్దు అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా ప్రేరేమించకుండా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే హామీలు ఇచ్చిన హామీలు కూడా అదశ అదశ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోజు ఇచ్చిన హామీలు కూడా ఒకటి ఒకరి తర్వాత ఒకటి అంటే ఉచిత బస్సు చేయడం తప్ప రైతులకు రుణాలు చేయడం తప్ప కరెంట్ ఇవ్వడం తప్ప మన బడి పిల్లలకు మెస్సార్జు పొందడం తప్ప ఇన్ని మంచి పనులు చేస్తుంటే వీళ్ళ కడుపుల మంట జీర్ణించుకోలేక ఈ విధంగా మాట్లాడుతుంది ఇది అన్యాయ క్షమించడం చేయడం నేను చెప్తున్నా మీరు ప్రతిపక్ష ఏదైనా కూడా కోల్పోతారు మర్యాదగా మాట్లాడకపోతే కనీసం మాకు ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటు వీళ్ళు వీళ్ళు మాకు దొంగే దొంగ దొంగనే అంటే ఎవరు దొంగ మీరు మీరు అప్పులు చేసిండ్రు అనవసరంగా అప్పులు చేసిండ్రు మంచితనానికి అవసరం కోసం నిజంగా అవసరం ఉంటే అప్పు చేయాలి ఒక హైదరాబాద్తో కూడిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్వభావాన్ని ఇస్తే ఇది అప్పులిచ్చే రాష్టం ఒక అదృష్ట ఒక ఒక నిమిషం ఇది హైదరాబాద్తో కూడిన తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలకు అప్పులు ఇచ్చే రాష్ట్రాన్ని అప్పుల పనులు చేసి అరుక్కునేటట్టు చేసి సర్పంచ్లకు బిల్లు బిల్లు తీయలేని దౌర్భాగ్యులు మేము అంటే తప్పేం అధ్యక్ష దొంగ నవ్వంటారు బయట తిరుగుతున్నారు దొంగనే పోతే దొంగతనం చేసి దోసుకున్నారు దోసుకుంటే ఏమనుకువాలి ఇప్పుడు ఎట్లుందంటే వరాలి మీకెట్లుందంటే దొంగనే మమ్ముల్లే దొంగ దొంగ అంటుంది ఇంకేం చెప్పారు అధ్యక్ష దొంగతనం చేసిన వాళ్ళు రాజధాని దోస్తున్నది వాళ్ళు మమ్మల్ని దొంగలో ఏమం దొంగ ఇంకేమో అధ్యక్ష హరీష్ రావు గారు ఒక్కడే మరి మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది మీరంటే గౌరవం ఉంది కానీ మాత్రం ఆ ఓడు ఆ ఓడు మీ వెనక తీసుకోవాల్సిందే లేకపోతే మీ హౌస్ వినయం అధ్యక్షులు కంట్రోల్ చేయాలి అధ్యక్ష కంట్రోల్ చేయాలి

అది రికార్డ్ నుంచి తొలగిస్తారా ఆయన ముందు క్షమాపణ టు చెప్పాలి సార్ ఎనీ అన్పార్లమెంటరీ రిమార్క్ మేడ్ బై ఎనీ మినిస్టర్ షుడ్ బి ఎక్స్పంచ్ ఎనీ మెంబర్ ఎనీ మెంబర్ ఆల్సో మినిస్టర్స్ ఆల్సో ఎనీ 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 మెంబర్ ఆఫ్ దిస్ హానరబుల్ హౌస్ సార్ ఎక్స్పెండ్ చేయాలా నేను ఎందుకంటే సీనియర్ సరే ఆవేశంతోనో ఆవేదనతోనో అనుండొచ్చు సార్ వారు మైక్లో మాకైతే వినబడలేదు సార్ వినండి మైక్లో మీరు చెప్పారు కదా పెద్ద పెద్ద హృదయంతో యూ కెన్ టేక్ బ్యాక్ సార్ వాట్ నథింగ్ రాంగ్ ఇన్ ఇట్